మిగిలిపోయిన పూరి పిండితో ఇంత మంచి స్నాక్స్ చేయొచ్చని తెలుసా మీకు? మా పిల్లలు ఇంటికి వస్తే నేను హెల్తీ ఫుడ్తో పాటు వాళ్ళ ఫేవరెట్ ఫుడ్స్ కూడా చేసి పెడుతూ ఉంటాను. చాలామంది పూరీలు టిఫిన్ చేశాక మిగిలిన పిండిని మళ్ళీ చపాతీల్లాగా చేస్తూ ఉంటారు మర్నాడికి. నేనైతే మా పిల్లలకి ఇలా ఇష్టమైన చక్కెర బాణాలు చేస్తాను. పూరీలు చక్కగా పొంగడం కోసం గోధుమ పిండితో కలిపేటప్పుడే 2 స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకుని పిండిని కలుపుకోవాలి. పూరీలు బ్రేక్ఫాస్ట్లో తినేసాక మిగిలిన పిండిని ఇలా పలుచగా పెద్ద చపాతీలా చేసుకుని ఇలా చాకుతో కానీ చక్కెర బాణాల కట్టర్తో కానీ ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకుని పైన ఉప్పు కారం చల్లుకుంటే చాలా క్రిస్పీగా ఉండి ఎంతో టేస్టీగా ఉంటాయి చక్కెర బాణాలు. ఇవి ఎంత బాగుంటాయంటే మనం చేసే లోపే పిల్లలు అటొచ్చి ఇటొచ్చి తినేస్తూ ఉంటారు. వీటి టేస్ట్ ముందు బ్రాండ్ కుర్కురేలు, లేస్ ప్యాకెట్లు కూడా బలాదురేనండి. ఈ దసరా సెలవుల్లో పిల్లలకి బయట ప్రిజర్వేటివ్స్ కలిపిన జంక్ ఫుడ్ పెట్టకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చాలామంది చక్కెర బాణాలు మైదా పిండితో చేస్తారు. అలా కన్నా ఇలా గోధుమ పిండితో చేసుకోవడం ఒక హెల్దీ ఆప్షన్. మీరు కూడా ఎప్పుడైనా చేస్తారా? మీరు ఎప్పుడైనా చేసి ఉంటే రెసిపీ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.